Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఒకటి ఫ్రెండ్స్, మరి కేవలం ఆరు పళ్ళతో కాను ఒకటి మలుపులతో ఉన్నటువంటి, అలానే మంచి భరోసాతో సేద్యపు పనులు చేస్తున్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది రైతు. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా ఎద్దులు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో. అలానే మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం నాగలాపురం గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. అలానే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు కూడా మంచి భరోసా ఇస్తామన్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్ వస్తే కూడా మరి వీటి పనితీరు చూశాకే రేటు వివరాలు మాట్లాడుకోవచ్చట. అలానే ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి 1,45,000, 1,45,000గా చెప్తున్నారు. మరి ఇందులో బేరం ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చట. ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ ఉన్న వారు మరి రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. రైతు నెంబర్ మీకు స్క్రీన్పై కనిపిస్తూనే ఉంటుంది. మరి కొన్ని వివరాలు కావాలనుకుంటే నేరుగా రైతుని సంప్రదించవచ్చు. మీరు వీడియోని అయితే పూర్తిగా చూడండి. మరి ఎద్దుల యొక్క పనితీరు ఏ విధంగా ఉందో మీకే తెలుస్తుంది. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలు అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.